నేను చేసిన కార్యాలని నా జీవితాన్ని చెప్పిన వాడని సమరయ స్త్రీ ఆ ఊరంతా కూడా సువార్త చేస్తుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, సమరయ స్త్రీ విన్నది కాబట్టి ఆమె జీవితం మారింది. వాక్యం మీద ఎవరైతే శ్రద్ధ పెడతారో, కొంతమంది వాక్యం వింటుంటారు కానీ వాక్యం మీద శ్రద్ధ ఉండదు. మందిరానికి వస్తారు కానీ పిల్లలతో ఆడుకునే వాళ్ళు కొంతమందిని చూస్తూ ఉంటాను. కాబట్టి వాక్యంపై శ్రద్ధ ఉండదు, దేవుడు చెప్పే మాటపై శ్రద్ధ ఉండదు కొంతమందికి. కానీ ఈమె యేసయ్య మాట మీద శ్రద్ధ నిలిపింది, యేసయ్య మా బోధకు విన్నది, ఆమె జీవితం మారింది. రెండోది, ఆ ఊరి వారందరినీ కూడా ఆమెను బట్టి యేసయ్య దగ్గరికి నడిపించిన స్త్రీగా మనకు కనబడుతుంది. కాబట్టి ఈ స్త్రీ దగ్గర మనము నేర్చుకోవాల్సిందంటే, ఏమే ఈమె అవసరతను చూసిన వాడు, ఈమె జీవితంలో ఎవరేమనుకుంటారో అనుకోలేదు యేసు ప్రభు వారు, శిష్యులు ఏమనుకుంటారో అనుకోలేదు యేసు ప్రభు వారు. కాబట్టి ఆయన మాట్లాడుతూనే వారు ఆశ్చర్యపడుతున్నారు, ఏదో ఉంది ఆయన మాట్లాడిన ఉద్దేశం, ఆమెతో మాట్లాడుతున్నట్టు ఏదో ఉద్దేశం ఉంది ఆయనకి అని యేసు ప్రభు వారు ఆ శిష్యులు కూడా ఆయన ఏం మాట్లా ఎందుకు మాట్లాడుతున్నావు ఆమెతోటి అని అనడానికి వాళ్ళు తెగించలేదంట. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన